హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. ఈరోజు ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఉదయాన్నే ఒక చక్కటి ముగ్గుతో వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇది 7 చుక్కలు, 3 వరుసలు, 3 వచ్చేంత వరకు అనమాట. అంటే 3 వరుసలు చుక్కలు పెట్టిన తర్వాత 5, 3 సరిచుక్క అనమాట. బాగుంటుంది ఈ ముగ్గు, కొంచెం మెలికల టైపే. కాకపోతే చిన్న చిన్న ముగ్గులు చూపించండి అక్క అని అడుగుతూ ఉన్నారు కదా, అందుకని చెప్పేసి ఇవాళ చిన్న ముగ్గు. 7 చుక్కలంటే పర్వాలేదు, ఇంకా మరీ అంత చిన్నగా ఉండదు, అలానే మరీ పెద్దగా కూడా ఉండదు. చూడండి, ఇదొకటి సింపుల్ టెక్నిక్ అనమాట. స్టార్టింగ్లో ఆ మిడిల్ అంతా కవర్ చేసామంటే సైడ్స్లో ఉన్న ఈ చిన్న చుక్కల్ని ఇలా అల్లుకుంటూ వెళ్ళిపోవడమే. బాగుంది కదా, మంచి పజిల్ లాగా, ఒక టాస్క్ లాగా భలే అనిపిస్తుంది ఇలాంటి ముగ్గులు. మాకు మెలికల ముగ్గులు అంటే బాగా ఇష్టం అండి. కాకపోతే మీకులాగా వేయడం రాదు అని అంటున్నారు కదా, సో అందుకని చిన్న చిన్న ముగ్గులు కూడా అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసి ఒకసారి ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ముందు నేను వ్లాగ్ షేర్ చేశాను కదండి, ఎల్లమ్మ పూజ ఒకటి చేసుకున్నాను మాఘ పౌర్ణమి రోజు అని చెప్పి. ఇంకా తర్వాత నేను పెద్దగా వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు, మధ్యలో ఒక 2 డేస్ గ్యాప్ వచ్చేసింది. ఆ పండుగ రోజు మిగిలిన బంతి పువ్వులన్నీ ఇలా మాలలా కుట్టేసి ఇక్కడ తులసమ్మకి ఇలా వేసుకున్నాను, భలే అందంగా అనిపించింది. ఇంకా అలాగే డైలీ ఎలా పూజ చేసుకుంటానో అలాగే చెప్పడం మర్చిపోయాను, ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. అమ్మవారికి చక్కగా పూలమాల అది వేసుకొని చక్కగా పూజ ఒకటి చేసేసుకున్నాను. అలాగే కొన్ని కామెంట్స్ అండి, లాస్ట్ వ్లాగ్లో వచ్చిన హైలైటెడ్ కామెంట్స్కి కొన్నింటికి నేను ఆన్సర్ చేయలేదు అక్కడ, వాటిని నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. డైలీ మన వీడియోస్ చూసి ఛానల్ని ఫాలో అయ్యి చక్కగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. అలాగే ఈ వీడియో కూడా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. అక్క భగవద్గీత ఎక్కడ కొన్నారో చెప్పరా అని అడిగారండి. అది ఏంటంటే మా వారు ఏదో ఒక ఆఫీస్ మీటింగ్ పరంగా వెళ్ళినప్పుడు, ఏదో పూజకు సంబంధించి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఇస్కాన్ టెంపుల్లో తీసుకున్నాను అని అన్నారు. నాకు అడ్రస్ అనేది అంతగా ఐడియా అయితే లేదండి. అయితే ఒక బుక్ స్టోర్లో అయితే తీసుకున్నారంట. ఇంకా అప్పటి నుంచి మేము ఎవ్రీ సాటర్డే ఫ్యామిలీ అంతా కూర్చొని చక్కగా కొన్ని శ్లోకాలను అయితే చదువుకుంటున్నాము. ఎవ్రీ సాటర్డే పెట్టుకున్నాం అనమాట. అలా అయితే అందరికీ టైం సరిపోతుందని చెప్పి. డైలీ బాదం నానబెట్టినట్టుగానే ఇవాళ ఖజూరు కూడా నానబెట్టాను. ఇప్పటి నుంచి ఇది కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. అంటే ఒకరికి 2 చొప్పున నానబెట్టానండి. 2 ఖజూర్తో పాటు అలాగే వాటర్ కూడా తాగితే చాలా మంచిది హెల్త్కి అని, అలాగే డి విటమిన్ అనేది చక్కగా అందుతుంది అని చెప్పి మా వారు చెప్పారు. అప్పటి నుంచి ఇంకా నేను లాస్ట్ ఒక 4 డేస్ నుంచి దీన్ని కంటిన్యూ చేస్తున్నాను. బాదంతో పాటు అలాగే ఖజూర్ కూడా, ఎండు ఖజూరాలు అవి. అలాగే ఇక్కడ ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇవాళ పన్నీర్ చేస్తున్నా. ఎందుకంటే యాక్చువల్గా డిన్నర్కి చేస్తుంటాను ఇలాంటివి, కానీ ఇవాళ పొద్దున్నే ఎందుకు చేయవలసి వచ్చిందంటే నైట్ ఫంక్షన్ ఉంది, అందుకని ఇంక ఇవాళ మార్నింగే దీన్ని చేసేస్తున్నా. పన్నీర్ పీసెస్ని ఫ్రై చేసి పక్కన పెట్టాను. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు, 2 లవంగా, 2 ఇలాచి అలా వేసుకొని చక్కగా ఆయిల్లో టమాటా ఇంకా అలాగే ఆనియన్ ఇవి రెండు కూడా పేస్ట్ పట్టానండి. మార్నింగ్ మనకి చిన్నగా చాప్ చేసి ఇంకా మెల్లిగా ఫ్రై చేసుకొని చేసే ఇంత సమయం ఉండదు కాబట్టి ఇలా చేశాను. బట్ దీన్ని కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. అదంతా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా కలిపేసి మగ్గబెట్టేసి ఫైనల్గా ఉప్పు కారం అది యాడ్ చేశాను. ఇందుట్లో మసాలాలు అవి నేను ఎక్కువ వేయను, చాలా తక్కువ. ఇలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను, అదే మిక్సీ జార్లో వేసి. అది కూడా కాస్త మగ్గిన తర్వాత మనకు ఆయిల్ తేలుతుంది అనిపిస్తుంది కదా, ఆ టైంలో వేయించి పెట్టిన పన్నీర్ పీసెస్ అన్నీ కూడా ఇక్కడ యాడ్ చేసేసి చక్కగా ఫైనల్గా లైట్ ధనియా పౌడర్ వేసి కసూరి మేతి వేసా. ఇది చాలా బాగుంటుంది. కొన్ని కర్రీస్కి దీన్ని తప్పకుండా యూజ్ చేస్తుంటాను. అలాగే ఈ కసూరి మేతి ఏంటంటే బయట పెడితే పురుగు పట్టేస్తుంది, అందుకని దీన్ని మాత్రం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తూ ఉంటా. కొన్ని మాత్రమే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను, అందులో ఒకటి ఈ కసూరి మేతి. ఇంకా ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనికి కాంబినేషన్ కింద ఇవాళ చపాతీ చేస్తున్నా. ఫస్టే పిండి అనేది కలిపి పెట్టేశానండి. అసలు ఎంత బిజీగా ఉంటాయంటే మార్నింగ్ హడావిడిలో అసలు చెప్పక్కర్లేదు కదా. యాక్చువల్గా నేను ఇవాళ ఫ్రైడే బేసిక్గా శారీ కట్టుకుంటాను, కానీ టైం లేదని చెప్పేసి ఎలాగో ఈవినింగ్ ఫంక్షన్కి వెళ్తున్నాం కదా, ఇంకా ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయని చెప్పి ఇవాళ డ్రెస్ ఒకటి వేసేసుకున్నాను, తొందరగా అవుతుందని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పిల్లల కోసం మెయిన్ థింగ్ వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టాలి, అలాగే లంచ్ బాక్సెస్ అవి చేయాలి కాబట్టి ఇంకా చపాతీలు ఇలాంటివి ఎక్కువ చాలా తక్కువ అండి. మార్నింగ్ టైమ్స్ నేను పెట్టుకోను అసలు. ఎక్కువ ఇడ్లీ, దోశ ఇలాంటివి అయితే చేస్తూ ఉంటా. వాళ్ళ వరకు చేసి ఇచ్చేసి మిగిలిందంతా మేము తర్వాత చేసుకుంటాము. సో వాళ్ళ నాన్న కొంచెం మెల్లగా వెళ్తారు కాబట్టి. ఇంకా వీళ్ళు రెడీ అయిన తర్వాత కొంచెం టైం ఉండింది, అందుకని వాళ్ళ నాన్నతో ఒక ఆటైనా ఆడి వెళ్తానని చెప్పి పెద్దబ్బాయి కూర్చున్నాడు, చిన్నోడేమో రెడీ అయిపోతున్నాడు. ఇంకా చెస్ అంటే వీళ్ళకి చాలా ఇష్టము. వాళ్ళ తాత ఉన్నప్పుడు వాళ్ళ తాతతో కూర్చొని ఆడుకునే వాళ్ళు అనమాట. ఎప్పుడూ అదొకటి మెమరబుల్గా గుర్తు చేసుకుంటూనే ఉంటారు. ఇంకా వీళ్ళకి ఏంటంటే ఇవాళ సింపుల్గా జీరా రైస్ అది చేసి లంచ్ బాక్స్ పెట్టి పంపించేశానండి. ఇంకా నేనేమంటే మేడపైన మొక్కలకి వాటర్ వేసేసి అలాగే బట్టలు ఒకటి ఆరే పెడదామని చెప్పేసి పైకి వచ్చానన్నమాట. అలాగే చెప్పాను కదా కొన్ని కామెంట్స్కి <laughs> రిప్లై ఇస్తానని చెప్పేసి. ఇక్కడంతా కూడా మన గార్డెన్లో పూసిన పూలను చూపిస్తూ నేను కామెంట్స్ చెప్తాను. ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. అయితే అక్క మీరు అంత మార్నింగ్ ఎలా లేస్తారు, మీకు వీడియోస్ అవి ఎవరు క్యాప్చర్ చేస్తారు, అలాగే పిల్లలు ఉంటారు, మాకు మీలాగా చక్కగా చేసుకోవాలనిపిస్తుంది త్వర త్వరగా పనులు, చాలా ఓపిక ఇలాగా అని అసలు కామెంట్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. అలా ఏం లేదండి. మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. ఏంటంటే పనులు అనేవి కొంచెం మనం టైం టేబుల్ లాగా సెట్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ప్రెజెంట్ ఎలాగంటే పిల్లలు వెళ్తారు మార్నింగ్, హస్బెండ్ వెళ్తారు. వీళ్ళ వరకు బాక్సెస్ అవి చేసేంత వరకు నేను వేరే పనులు ఏవి పెట్టుకోను ఎక్స్ట్రాగా. వీళ్ళకొకటి బాక్సులు చేసి పంపించిన తర్వాత ఇంకా నేను అప్పుడు ఏం చేసుకోవాలనేది మొదలు పెట్టుకుంటాను. అన్నింటికంటే ముందు ఉదయాన్నే నిద్ర లేవడం, ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవడము, అలాగే ఇంకా పూజ, వంట ఇవన్నీ కామన్ అనమాట. ఇంకా ఎవ్రీడే నేను చేసేది అలాగే ఉంటుంది. మీకు తెలుసు, చాలా వ్లాగ్స్లో మీరు చూస్తూనే ఉంటారు కదా. అందుకని మన ఛానల్లో మార్నింగ్ వ్లాగ్స్ అనేవి ఎక్కువగా ఇష్టపడుతుంటారనమాట. అలాగే ఈ ఫ్లవర్ నేమ్ ఏంటో చెప్పండి అని ఒక 2-3 టైమ్స్ కామెంట్ చేశారండి. ఫ్లవర్ పిక్ తీసి గూగుల్లో సెర్చ్ చేస్తే పెంటాస్ లాన్స్లేటా ఫ్లవర్ అని చెప్పి వచ్చింది. మొక్కలకి నీళ్ళవి పెట్టేసి కిచెన్లోకి వస్తున్నాను. వచ్చేటప్పుడు తులసమ్మ దగ్గర బ్యాక్ సైడ్ కదా, మళ్ళీ ఏమాత్రం కర్టెన్ ఓపెన్ చేసినా పిచ్చుక వెళ్ళిపోతుందని చెప్పేసి దాని సౌండ్ అలా క్యాప్చర్ చేశాను. డైలీ ఇలాగే ఉంటుందండి. చుట్టుపక్కలంతా చక్కగా ఏవో ఒక పిచ్చుకలు అరుస్తూనే ఉంటాయి. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇలా శబ్దాలు చేసిన ప్రతిసారి అటు ఇటు వెళ్ళడం, ఎటుపక్క ఏదొచ్చిందని చూడడం ఇలాగే సరిపోతుందనమాట. ఇంకా అలాగే లంచ్లో కూడా చాలా సింపుల్గా టమాటా పప్పు అది చేసేసి ఇక్కడ ఐరన్ బట్టలు తీసుకొస్తే వీటన్నింటినీ సర్దుకుంటున్నా. ఈ ఐరన్ బట్టలు ఏంటంటే ఒకప్పుడు నేనే చేసుకునేదాన్ని ఇంట్లో, చక్కగా బాక్స్ ఉండింది నా దగ్గర. అయితే ఏమైనా ఖాదీ షర్ట్స్ అలాంటివి ఉంటే మాత్రమే బయటకి ఇచ్చేదాన్ని. క్యాజువల్ వేర్స్ ఇలాంటివన్నీ నేను చేసేసాను చక్కగా. అప్పుడైతే ఇంకా ఇంట్లో చేసుకునేదాన్ని కదా, నావేమైనా చిన్న చిన్న బ్లౌజెస్ కానీ టాప్స్ అలాంటివన్నీ చేసేదాన్ని. ఇప్పుడు అదేంటంటే మాది ఐరన్ బాక్స్ పని చేయట్లేదు, పొగలు వచ్చేస్తుందని భయం వేసి అన్నీ బయటకి ఇవ్వాల్సి వస్తుంది. చేతిలో ఎంతైనా ఐరన్ బాక్స్ ఉంటే ఎన్ని పనులైనా చేసుకోవచ్చు కదా, కావలసిన ప్రతి ఒక్కటి ఐరన్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా అలాగే వాటిని కూడా సర్దేసి బీరువాలో ఇక్కడ అన్నీ కూడా ఉలెన్ బ్లాంకెట్స్ అలాగే స్వెటర్స్ అన్నీ కూడా మంచిగా వాష్ చేసి ఎండలో ఆరబెట్టేసి ఫోల్డ్ చేసి ప్యాక్ చేసేస్తున్నా. ఇంకా వీటి అవసరం అనేది ఇప్పుడు ఉండదు, అసలు వేయట్లేరు కూడా. బ్లాంకెట్స్ కూడా పెద్దగా వాడట్లేరు, కొంచెం ఇంకా ఉక్కపోస్తుంది కదా, వెదర్ బాగా మారిపోయింది కాబట్టి ఇంకా వీటన్నింటినీ నీట్గా సర్ది ఈ బ్యాగ్లో ఒక నాఫ్తలిన్ బాల్ ఒకటి వేసేసి చక్కగా ప్యాక్ చేసేస్తూ ఉంటాను. ఇవి మళ్ళీ ఇంకెప్పుడో రెయినీ సీజన్లో ఒకవేళ అవసరం అనుకుంటే తీస్తాను, చల్లగా ఉంటుంది కాబట్టి. ఇంకా లేదు అంటే ఇంకా వింటర్ వరకు వీటి జోలికి వెళ్ళేది లేదు.
ఇలా ఇవన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకున్నాను. ఇవాళ డిన్నర్ చేసేది అయితే ఏం లేదనుకోండి, ప్రిపేర్ చేసేది. ఇంకా అలాగే స్కూల్ నుంచి పిల్లలు వస్తుంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి ఇక్కడ జ్యూస్ చేస్తున్నాను. అంటే టీ కూడా చెప్పాను కదా, కొంచెం ఎండలు స్టార్ట్ అయ్యంటే చాలా వరకు తగ్గించేస్తాము. మార్నింగ్ అంటే స్కిప్ చేయలేం, కానీ ఈవినింగ్ అయితే పక్కా అనమాట. ఇంకా అందుకని పిల్లలకి ఏంటి ఇంకా అందరికీ కూడా జ్యూసే ఇవాళ. ఇది తర్బూజ్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. అయితే నేను పాలు ఒకటి యాడ్ చేయను, డైరెక్ట్ వీటిని పీసెస్ కింద కట్ చేసి అందులో కొంచెం షుగరు, అది కొంచెం మిక్స్ అయిన తర్వాత వాటర్ యాడ్ చేస్తాను అంతే. ఐస్ కూడా అస్సలు వెయ్యను, అది ఐస్ పెద్దగా పడదనమాట. అందుకని చక్కగా ఇలా జ్యూస్ చేసేసి పిల్లలు కొంచెం ఒకవేళ ఇంట్రెస్టింగ్గా రావాలి అంటే ఆల్మోస్ట్ తాగుతారు, ఇంకా ఏమైనా కలర్ఫుల్గా ఉండాలంటే కొంచెం టూటీ ఫ్రూటీ ఒకటి యాడ్ చేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంక ఇలాగ అందరం జ్యూస్ అది తాగేసి కొంచెం ఈవినింగ్ మళ్ళీ దీపారాధన చేసేసుకొని ఇక్కడ రెడీ అయిపోతున్నాము. అయితే ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను, చూసేయండి. ఇది నేను రీసెంట్గా దిల్సుఖ్ నగర్ షాపింగ్కి వెళ్ళున్నాను అనమాట ఫ్రెండ్తో. మేబీ లాస్ట్ వీక్ స్టార్టింగ్లో ఏమో అనుకుంటాను, చాలా డేస్ అయిందనుకోండి. అయితే ఇప్పుడు చూపిస్తున్నా, ఈ శారీకి మ్యాచ్ అయిందని చెప్పేసి. ఎందుకో తెలీదు హెయిర్ చాలా ఫ్రిజీగా అనిపిస్తుంది. అంటే రీసెంట్ డేస్లోనే హెయిర్ కట్ చేయించుకున్నాను, చాలా బాగుండాలి కదా బేసిక్గా లుక్ అయితే. అసలు చాలా ఫ్రిజీగా ఒక మాదిరిగా ఉంటుంది అనిపిస్తుంది. ఇంకా దీనికోసం ఏదైనా ఇంట్లో ఏదైనా రెమెడీ చేయాలని అనుకుంటున్నాను, అసలు కుదరట్లేదు. మా ఇంట్లో ఎలా ఉంటుందంటే నలుగురం అంటే పిల్లలు అవతల రెడీ అవుతుంటారు కదా, ఒకేసారి రెడీ అవుతుంటాము. కానీ వాళ్ళు ముగ్గురు రెడీ అయ్యి అక్కడ కూర్చుంటారు, నాది మాత్రం అస్సలు అవ్వదు అని ఎప్పుడు అంటుంటారు, ఇంకెంత టైము, ఎన్ని ఫోటోలు దిగుతుంటావు అని. అలాగే ఇంకా మేమైతే వచ్చేసామన్నమాట. ఇది బ్రాహ్మణపల్లి సైడ్ ఉందండి, అటువైపున అంటే మాకు కొంచెం దూరమే. ఇంకా ఏంటంటే తెలిసిన వాళ్ళు, మా కాలనీ వాళ్ళే అనమాట. ఇంకా భలే ఉంది నైట్ టైం కదా, ఆ లైట్ సెట్టింగ్, ఆ ఓపెన్ ఏరియా, ఇంకా రిసార్ట్స్ అంటే ఆబ్వియస్లీ బాగుంటాయి కదా. ఇప్పుడైతే చాలా వరకు ఇలాగే ప్లాన్ చేస్తున్నారు పెద్ద పెద్ద ఫంక్షన్స్ అలాగా అయితే మటుకు. పిల్లలకైతే భలే నచ్చింది. ఇక్కడ మంచిగా వీళ్ళకి ఆడుకోవడానికి స్పేస్ ఉంది. వీళ్ళు ఎక్కడికి వచ్చినా కూడా ఎంతసేపున పరిగెట్టడాలు ఆటడాలు ఇవే ఉంటాయి కదా. ఇంకా మేము కూడా పెళ్ళికి వెళ్ళున్నాం కదా, పెళ్ళంటే యాక్చువల్గా రిసెప్షన్ కూడా రెండు కలిసి పెట్టారనమాట. సో ఇంకా దానికి అటెండ్ అయిపోయి వాళ్ళని కలిసి అలాగే డిన్నర్ కూడా చేసేసుకొని ఇంటికైతే వచ్చున్నాం అనమాట. సో మా సరౌండింగ్స్ అంటే నైబర్స్ ఉంటారు కదా, అందరం కూడా చక్కగా పిక్స్ అవి దిగుతూ భలే టైం స్పెండ్ చేసామనిపించింది, బాగా ఎంజాయ్ చేసాం ఆ రోజు. సో ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. అలాగే ఇంకా కొన్ని కామెంట్స్ అడిగారు, నేను నెక్స్ట్ వ్లాగ్లో క్లియర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి ఏదైనా చెప్పాలంటే కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.